శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఈక్షత్య అధికరణం మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. నవ్వితి అశంక నాణ్యోతోస్తి విజ్ఞాత అంటే ఈ బ్రహ్మ కంటే వేరుగా మరొక ద్రష్ట చూచేవాడు లేడు, మరొక తెలుసుకునేవాడు లేడు అని శృతిని పట్టి నీకు ఈశ్వరుని కంటే వేరుగా జ్ఞాన ప్రతిబంధకార కారణాలున్న సంసారి ఎవడూ లేడు కదా. అలాంటప్పుడు సంసారికి మాత్రమే జ్ఞానం కలగాలంటే శరీరా శరీరాపేక్ష ఉంటుంది, ఈశ్వరునికి ఉండదు అని ఎట్లు చెబుతున్నావు అని అడుగుతున్నారు. ఈశ్వరుని కంటే వేరుగా జ్ఞాన ప్రతిబంధకాలు ఉన్న సంసారి ఎవడూ లేదు అంటున్నావు. అటువంటప్పుడు సంసారికి మాత్రమే జ్ఞానం కలగాలంటే శరీర అపేక్ష ఉంటది కదా, ఈశ్వరునికి ఉండదని ఎట్లు చెప్తున్నావు అని అడుగుతున్నారు. సమాధానం: ఇక్కడ చెప్పబడుతున్నది నిజమే. ఈశ్వరుని కంటే వేరుగా సంసారి అయిన జీవుడు లేడు. ఈశ్వరుడి కంటే సం వేరుగా లేరు. అయినా కూడా ఆకాశానికి కొండలు, చిన్న పాత్రలు, పర్వత గుహలు మొదలైన ఉపాధులతో సంబంధం ఉన్నట్లు, అలాగే పర్వత గుహలు, చిన్న పాత్రలు, కొండలు ఇలా అన్నట్లకి ఒక్కొక్కదానికి ఒక ఉపాధి ఉన్నట్లు బ్రహ్మకు దేహాది సముదాయ రూపాయ రూపాలైన ఉపాధులతో సంబంధం ఉన్నదని అంగీకరించబడుతుంది. అలాగే దేహాది సముదాయ రూపాలైన అన్నిటితోటి కూడా బ్రహ్మకు ఉపాధులు ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ ఉపాధి సంబంధాన్ని బట్టి ఆకాశంలో భేదం ఏదీ లేకపోయినా ఘటంలో ఉన్న రంధ్రం, పాత్రాదుల్లో ఉన్న రంధ్రం ఇత్యాది విధంగా లోకంలో శబ్దాలు, వాటి వల్ల కలిగిన జ్ఞానము అనే వ్యవహారం కనబడుతుంది కదా. ఘటంలో ఉన్న ఆకాశం వేరు, అట్లా అక్కడ ఘటంలో ఉన్న ఆకాశం వేరు, పాత్రాదుల్లో ఉన్న అదే ఆ రంధ్రంలో ఉన్న ఆకాశంలో వేరుగా ఉంటది కదా. అలాగే లోకంలో శబ్దాలు, వాటి వల్ల కలిగిన జ్ఞానం అనే వ్యవహారం కనబడుతుంది కదా. రకరకాల శబ్దాలు, దేనికి సంబంధించిన జ్ఞానం దానికే ఉంటుంది కదా. ఉపాధి సంబంధాన్ని బట్టి ఆకాశం ఆకాశం విషయంలో ఘటాకాశం మొదలైన మిథ్యాదృష్టి భ్రాంతి జ్ఞానం కనబడుతున్నది. అట్లే ఇక్కడ కూడా ఈశ్వరుడు వేరు, సంసారి వేరు అనే బుద్ధి దేహాది సంఘాత్ అనే ఉపాధులతో సంబంధం చేత ఏర్పడిన అవివేకం చేత కలిగినదే. ఇక్కడ కూడా మనకి ఏంటంటే దేహ దేహాదికం వేరు, ఆత్మ వేరైన జ్ఞానం లేకపోవడం చేత ఇలా ఉంటదని చెప్తున్నారు. వెనకటి వెనకటి అంటే వెనకటి వెనకటి అంటే ఎప్పుడో పూర్వం నుంచి అని, అనాది గాని అట్లా మిథ్యా బుద్ధి చేత వాస్తవంలో ఆత్మకే అనాత్మమైన దేహాది సంఘాతం విషయంలో ఆత్మనే అభినివేశం అంటే పట్టుదలంట. అభినివేశం అంటే పట్టుదల.
కనపడుతూనే ఉన్నది కదా. ఈ విధంగా సంసారిత్వం ఉన్నది కాన సంసారికి ఈక్షతృత్వం దేహాది సహాయం చేతనే కలుగుతుందని చెప్పడం యుక్తమే. అంత చెప్పినా ఈ సంసారిత్వం ఉన్నది కానీ సంసారికి మటుకి ఈక్షతృత్వం దేహం సహాయం చేతనే కలుగుతుందని చెప్పడం మటుకి యుక్తమే అని చెప్తున్నారు. మనకి ఈ దేహం సహకరిస్తేనే కదా సాధనకైనా ఏదైనా. ప్రధానం అనేక వస్తువుల కలయికగాన మట్టి మొదలైన వలె అది కారణం అని చెప్పడం యుక్తం గాని ఏ ఇతర వస్తువులతోనూ సంబంధం లేని ఏకఘనమైన బ్రహ్మ జగత్కారణం అని చెప్పడం కుదరదు. ఇతర వస్తువులతో సంబంధం లేని ఆ ఒక ఘనమైన అని బ్రహ్మ జగత్కారణం చెప్పడం కుదరదు అని పైన చెప్పిన ఆక్షేపం ప్రధాన అశబ్దం అని చెప్పడం చేతనే నిరాకృతమైంది. ప్రధాన కారణత్వం శృతి ప్రతిపాదితం కాదు అని చెప్పిన తర్వాత ఈ ఆక్షేపణలేవి నిలవని అర్థం. ప్రధాన కారణం అది చెప్పటం, ప్రధాన ఒక కారణత్వం శృతి ప్రతిపాదితం కాదు అని చెప్పిన తర్వాత ఆ ఆక్షేపణలు ఏవి నిలవవు అని చెప్తున్నారు. తర్కం చేత కూడా బ్రహ్మయే కారణమని ఏ విధంగా చెప్పడం జరుగుతుందో, ప్రధానాదులు కావని ఏ విధంగా నిరూపించవచ్చునో అది నా విలక్షణ త్వాధస్య ఇత్యాది సూత్రాల చేత మునుముందు ప్రతిపాదించబడగలరు గలదు అని చెప్తున్నాడు. తర్వాత చెప్తారంట తర్కం చేత బ్రహ్మయే కారణమని చెప్తారు, ప్రధానాదులు కావని ఏ విధంగా నిరూపించవచ్చునో మునుముందు ప్రతిపాదించబడుతుందని చెప్తున్నారు. మళ్ళీ ఇంకొక వర్ణకం. అత్రేతి, ఇక్కడ పూర్వపక్షి ఇలా అంటున్నాడు, ఈక్షితృత్వం వినబడుతున్నది గాన అచేతనమైన ప్రధానం జగత్కారణం కాదు అని చెప్పబడింది కదా, దాన్ని మరొక విధంగా కూడా సమర్థించవచ్చు. అచేతనమైన దానిని కూడా చేతనమైన దానిగా ఆరోపించడం వల్ల ఈక్షితృత్వం చెప్పబడిందని చెప్పవచ్చు. నది ఒడ్డు పడిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అచేతనమైన ఆ కోలం మీద చేతనత్వాన్ని ఆరోపించి ఒడ్డు కూలిపోదాం అనుకుంటుంది అన్నట్లు సృష్టి దగ్గర పడిన అచేతనమైన ప్రధానం మీద చేతనత్వాన్ని ఆరోపించి అది ఇలా అనుకున్నది అని ఔపచారిక ప్రయోగం చేయవచ్చును. ఒక నది ఒడ్డు పడిపోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు అది అది కూల కోలం మీద ఆ చేతనత్వాన్ని ఆరోపించి అది ఒడ్డు కూలిపోదాం అనుకుంటుంది అన్నట్లు సృష్టి దగ్గర కూడా పడిన అచేతనాన్ని ప్రధానమైన చేతనత్వాన్ని ఆరోపించి అది ఇలా అనుకున్నదని ఔప ఔపచారిక ప్రయోగం చేయవచ్చును. నది ఒడ్డు ఎలా పడిపోతుంది, కదలిక వల్ల కదిలిపో ఎలా పడిపోతుందో ఇలా కూడా దీన్ని కూడా అలా చెప్పవచ్చును అంటున్నారు. లోకంలో చైతన్యవంతుడైన ఒక మనిషి స్నానం చేసి భోజనం చేసి అపరాష్టం రథం ఎక్కి గ్రామానికి వెడతాను అని ఆలోచించుకుని ఆ విధంగా నిశ్చిత పద్ధతిలో ఎలా చేస్తాడో అదేవిధంగా ప్రధానం కూడా ఒక నిశ్చిత రూపంలో మహదాది రూపంలో పరిణామం చెందుతున్నది. ఒక వ్యక్తి ఎలాగా అది భోజనం చేశాక స్నానం చేసే స్నానం చేసి భోజనం చేసి ఆ రథం ఎక్కి గ్రామానికి ఎలా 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 అనుకున్నాడో అలాగే ఇది కూడా సృష్టిలో కూడా ఎలా ఒక నిశ్చిత పద్ధతిలో ఎట్లాగే మహదాది రూపంలో పరిణామం చెందుతుంది, అలాగే ఒక ఒక నిశ్చిత రూపంలో మహదాది రూపంలో పరిణామం చెందుతుంది. అందుచేత ఇది చేతనం వంటి దన్నట్లు ఆరోపణ చేత చెప్పబడుతున్నది. అంటే మధ్యలో సిద్ధాంతి వేసే ప్రశ్నకు ముఖ్యమైన ఈక్షుతత్వం విడిచిపెట్టి ఔపచారికమైన ఈక్షుతత్వం ఎందుకు కల్పించబడుతున్నది? ఈ పూర్వపక్షి సమాధానం ఈ ఘట్టంలోనే. ఆ అగ్ని ఆలోచించింది, ఆ జలం ఆలోచించింది అని అచేతనాలైన అగ్నిజలాలు కూడా ఈక్షుతత్వం ఉన్నట్టు చెప్పబడింది. వాటి ఈక్షుతత్వం ఔపచారికమే కదా. ఉపచార ప్రాయంలో ఆరోపణలే అధికంగా ఉన్న ఘట్టంలో ప్రయోగించ ప్రయోగించడం వల్ల సత్కర్తగా గల సత్ చేసిన ఈక్షణం కూడా అవిచారికమే అని తెలుస్తుంది. పక్ష వాటికి జలం ఆలోచించింది, ఘటం ఆలోచించింది అని చెప్పలేం కదా. అలా అలా కాదా, ఇది కూడా ఈక్షణ కూడా అపచారికమే తెలుస్తుంది. అందుచేత ఆ సత్తు ప్రధానమే అని పూర్వపక్షి భావం అలాగా అని ప్రాప్తించగా, అంటే అని చెప్పడానికి అవకాశం ఏర్పడగా ఈ సూత్రం ప్రారంభించబడుతున్నది. ఇప్పుడు చెప్తున్నారు దానికి ఇంకొక వర్ణకం. అచేతనమైన ప్రధానమే అచేతనమైన ప్రధానమే సత్ అనే శబ్దం చేత చెప్పబడుచున్నది. జల తేజస్సులు విషయంలో వలె ప్రధానం విషయంలో కూడా ఈక్షతి ప్రయోగం ఔపచారికమే అని పూర్వపక్షి చెప్పినది అయుక్తం. అది అయుక్తం ఎందువల్లనగా శబ్దం చేత చెప్పబడుతుంది. జ జల తేజస్సులు విషయంలో వల్లే ప్రధాన విషయంలో కూడా ఈక్షతి ప్రయోగం ఔపచారకం అని చెప్పింది. అలా అంటుంది కదా పూర్వపక్షి. అలా కాదు, అది అయుక్తం. ఎందువల్లంటే ఆత్మ శబ్దం ప్రయోగించడం వల్ల సదేవ సౌమ్యుడే సౌమ్యదేమగ్ర ఆసిత్ అంటే సౌమ్యుడా ప్రారంభంలో ఇదంతా సత్తుగానే ఉండేది అని ప్రారంభించి తదేక్షత తత్తేజో సృజత అది చూచింది, అది తేజస్సును సృజించింది అని తేజో వర్ణాల అంటే ఆయు అగ్ని వాయు పృథువుల సృష్టిని చెప్పి ఈక్షించిన ప్రకృతమైన సత్తును ఆ తేజో వర్ణాలను అంటే దేవతా శబ్దం చేత నిర్దేశిస్తూ సేయం వ్యాకరణవాణి అంటే ఆ దేవత అలా ఇలా అనుకున్నది, నేను ఈ మూడు దేవతలను జీవుడిని నా ఆత్మతో ప్రవేశించి నామరూపాలను విభజిస్తాను అనుకుందంట అని చెప్పింది. అచేతనమైన ప్రధానమే గుణ వృత్తి చేత ఉపచారం చేత అంటే ఉపచారం చేత వృత్తి అంటే ఆ ప్రధానమైన గుణం చేతని, ఈక్షుత్వ అంటే ఈక్షుత్వం అంటే ఏంటంటే చూచినదని అని కల్పిస్తే అదే ప్రకృతం. కాబట్టి సేయం దేవత అంటే ఏంటంటే ఈ ఆ ఈ దేవత అని ఆ ప్రధానమే నిర్దేశించబడేది. అట్లయితే ఆ దేవత అంటే ప్రధానం జీవుణ్ణి ఆత్మ శబ్దం చేత చెప్పి ఉండేది కాదు. జీవుడనగా చేతనుడు, శరీ శరీరానికి అధ్యక్షుడు, ప్రాణాలను ధరించేవాడు కదా.
లౌకిక ప్రసిద్ధిని బట్టి ఉత్పత్తి చేతను కూడా ప్రాణాలను ధరించేవాడు జీవుడని అర్థం. జీవశబ్దం జీవ ప్రాణధారణే అనే ధాతువు నుండి నిష్పన్నమైనదిగాన ఆ నిర్వచనం ప్రకారం కూడా జీవుడనగా ప్రాణధారణ అర్థమని అర్థం. అలాంటి జీవుడు అచేతనమైన ప్రధానానికి ఆత్మ ఎలా అవుతాడు? జీవుడనగా చేతనుడు, శరీరానికి అధ్యక్షుడు, ప్రాణాలను ధరిస్తాడు. లౌకిక ప్రసిద్ధిని బట్టి ఉత్పత్తి చేత ప్రాణాలను ధరించేవాడు జీవుడు అర్థం అని చెప్తున్నారు. ఆ ధాతువు నుండి నిష్పన్నమైంది కాన నిర్వచనం ప్రకారం కూడా జీవుడనగా ప్రాణధారణ అర్థం చెప్తున్నారు. అలాంటి జీవుడు చేతనమైన అచేతనమైన ఈ ప్రధానానికి ఆత్మ ఎలా అవుతాడు? అచేతనంగా ఉన్న ఆ ఆత్మకి ఎలా ప్రధానం అవుతాడు అడుగుతున్నారు. ఆత్మ అనగా స్వరూపం కదా, ఒక స్వరూపం కదా. అచేతనమైన ప్రధానానికి చేతనుడైన జీవుడు స్వరూపం అవడం కుదరదు కదా. అచేతనంగా ఉండే ఆత్మకు జీ చేతనం చేతనంగా అచేతనమైన ప్రధానానికి చేతనుడైన చేతన అంటే కదులుతాడు కదా జీవుడు, చేతనుడైన జీవుడు స్వరూపం అవడం కుదరదు కదా అని అడుగుతున్నారు. అలా కాకుండా ముఖ్యమైన ఈ ఈక్షణం చేసినది చేతనైన బ్రహ్మని గ్రహిస్తే అది జీవుని విషయంలో ఆత్మ శబ్దాన్ని ప్రయోగించడం తగి ఉంటుంది. అలా కాకుండా ముఖ్యమైన ఈక్షణం ఏం చేసింది చేత చేతనైన బ్రహ్మ అని గ్రహిస్తే అది జీవుని విషయంలో ఆత్మశబ్దాన్ని ప్రయోగించడం తగి ఉంటుంది అని చెప్తున్నారు. అట్లే సయ శ్వేతకోతో శ్వేతకేతో అట్టిదైన ఏ ఈ సూక్ష్మమైన సత్తు అన్నదో ఇదంతా తత్వరూపమైనదే, అదే సత్యమైనది, అదే ఆత్మ. శ్వేతకేతు నీవు ఈ ఆత్మవే అనే వాక్యంలో స ఆత్మ అని ప్రకృతమైన సద్రూపము సూక్ష్మము ఆత్మ అయిన ఆత్మను ఆత్మ శబ్దం చేత ఉపదేశించి అదే చేతనుడైన శ్వేతకేతుని ఆత్మని తత్వమసి శ్వేతకేతో అని వాక్యం చేత ఉపదేశిస్తున్నాడు. ఆ తేజస్సులైతే విషయాలు అంటే ఏంటంటే తెలియదగినవి దృశ్యాలు, అలా తెలియదగుతున్నాయి కదా దృశ్యాలని. నామరూప వ్యాకరణాలలో అవి ప్రయోజ్యాలుగా అంటే ప్రయోజ్యాలు అంటే వినియోగించదగినవని, ప్రయోజకాలు వినియోగించదగినవని చెప్పబడుతున్నాయి. అందుచేత అవి అచేతనాలు. వాటి విషయంలో కూడా ఈ క్షణాన్ని ముఖ్యార్థంలో గ్రహించడానికి ఆత్మశబ్ద ప్రయోగం వంటి కారణం ఏదీ లేదుగాన అక్కడ ఈక్షతృత్వం అంటే కోలం పిపతి శతి ఇత్యాది వాక్యాల్లో పిపతి శతి అనే అనేది ఎలా గౌణార్థకమో అదేవిధంగా గౌణార్థకం అని చెప్పడం యుక్తంగా ఉంటుంది. నిజానికి అస్తేజస్సులకు చెప్పిన ఈక్షతత్వం కూడా అవి చేతనమైన సత్తును ఆశ్రయించుకునడం మీదనే ఆధారపడి ఉన్నది. చేతనమైన ఈక్షత్వం అదే వాయు జలాలు అన్నిటి కూడా చేతనత్వమే కదా అని చెప్తున్నారు. అనా అనగా వాటి కారణం సత్తుగాన దానికి ఉన్న ఈక్షతత్వం వీటిలో కూడా ఉన్నట్లు చెప్పబడింది. ఆ కదలటానికి వాటికి కారణం సత్తే కదా, అందుకని ఆ అది కూడా ఆత్మశబ్దం ప్రయోగించబడిందని చెప్తున్నారు. కాన సత్తు యొక్క ఈక్షణత్వం మాత్రం గౌణం కాదు.
అలానే సత్తు యొక్క ఈక్షత్వం అంటే గౌనం కాదు, అలానే గౌనం కాదని చెప్తున్నారు. ఏదైనా చైతన్యంతో అన్ని కదులుతున్నాయి, ఏదైనా అదే సంబంధం ఉండటం చేత మనస్సు, ఈ బుద్ధి ప్రతిదీ చైతన్య సం-, సంపర్కం వల్లే జరుగుతున్నాయి కాబట్టి ఆ ఆత్మశబ్దం ప్రయోగించబడింది అని చెప్తున్నారు ఇక్కడ. ఆ, అలానే సత్తు అంటే ఈక్ష చైతన్యం అనేది ఈక్షత్వత్వం మాత్రం గౌనం కాదని చెప్తున్నారు. ఇక ఎలా చదువుకున్నా రేపు మళ్ళీ చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈక్షణత్వం క్షత్వ అధికరంలో మూడో భాగంగా చెప్పుకున్నాం. మూడో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.